KCR ఎప్పుడూ చేయని రుణమాఫీ చేశారు రైతులకు. మీలాంటి మహిళలకు ఎక్కడానికి, పోవడానికి, రావడానికి, ఉద్యోగాలు చేసుకోవడానికి ఉచితంగా బస్సు ఇచ్చారు. ఏం చేయలేదని అంటే ఈ ఒక బీఆర్ఎస్ ముసుగు కప్పుకొని బీఆర్ఎస్ కళ్ళతో చూస్తే ఎడగనబడుతుంది మరి.
నేను బీఆర్ఎస్ కళ్ళతో చూస్తలేనన్నా. ఇప్పుడు మీరు అన్నట్లు బస్సు పెట్టిరన్నారు. ఏం బస్సు పెట్టిరన్నా? ఒక్కొక్కరు గుద్దుకోవడమే సరిపోతుంది. మీరు చూస్తూనే ఉన్నారు ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ మహిళలు ఏం కొట్టుకుంటున్నారు. ఇంట్లో ఉన్న ఆడోళ్ళని తీసుకొచ్చి బజార్లు వేసి ఆడోళ్ళే తిడుతున్నారు. ఎవడు పెట్టమన్నాడు నిన్ను అని డైరెక్ట్గా గుంపు మేస్త్రిని ఎట్లా తిడుతున్నారో మీరు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు.
గుంపు మేస్త్రి అంటే
ఇక గుంపు మేస్త్రి అంటే మీ అందరికీ జార్న తెలంగాణ ప్రజలందరికీ తెలుసు గుంపు మేస్త్రి అనేటైనా. గుంపు మేస్త్రి అనగానే రేవంత్ రెడ్డి అనేది అందరికీ తెలుసు. ఆయన మాట్లాడేది ఎట్లుంటుంది, ఆయన చేసే చేష్టలు ఎట్లుంటుంది. ఇంకా గుంపు మేస్త్రి కాస్త ఇంకొన్ని రోజులు అయితే ఇంకా ఇంకా వేరే వేరే మాటలతోటి కూడా వస్తాయి.
మీరు జస్ట్ మేయర్ అయ్యారు అంతే, మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తారు, మర్చిపోకండి.
నేను ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నా అనట్లేదు. మా బీఆర్ఎస్ పార్టీ రెస్పెక్ట్ పార్టీ, ఎవరికైనా రెస్పెక్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము రెస్పెక్ట్ ఇచ్చుకొని ఇన్ని రోజులు క్రమశిక్షణతోటి ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ అయినా మాట్లాడేది చూస్తే ప్రతి ఊరికి పో, ఎక్కడ చూడు మరి కేసీఆర్ సార్ తెలంగాణని ఇలా నేషన్ జాతిపిత అంటారు తెలంగాణకు. అలాంటి జాతిపిత కేసీఆర్ని ఎన్ని మాటలు అంటుండు. ఎక్కడ పో కేసీఆర్ని కేటీఆర్ని తిట్టంది ఎక్కడన్నా ఆయన ప్రసంగం స్టార్ట్ చేస్తాడా? ఏడన్నా మీటింగ్ స్టార్ట్ చేస్తాడా? ఆయన తిడుతున్నాడు కాబట్టే ఈయనతోటి ఇట్లా మాట్లాడితేనే ఈయనకు అర్థమవుతుందేమో అని ప్రజలు కూడా అదే ఉద్దేశంతో ఆయనతోటి మాట్లాడుతున్నారు.
ప్రజల్ని ట్రైన్ చేస్తుంది మీరేనా?
మేమెందుకు ట్రైనింగ్ ఇస్తామన్నా? ఆయన చెప్పిన మాటలు మీరు విన్నట్టే కదా. నాలుగు వందల ఇరవై హామీలు అన్నాడు, పోనీ ఒక్క హామీ నెరవేర్చిండా? ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ఆడోళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, పెన్షన్లు పెంచుతా అన్నాడు, తులం బంగారం కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చిండా?
మీరు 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 అధికారంలో ఉంటే ఇవన్నీ చేస్తూ ఉండేటోళ్ళ మీరు చేస్తుండే?
మేము అధికారంలో ఉన్నప్పుడు ఇవాళ ప్రతి దగ్గర నేను మేయర్గా ఉన్నా, ఇవాళ ప్రతి దగ్గర చూసుకున్నట్లయితే మేము నెలకి దాదాపు వంద చెక్కులు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తుండే. ఈడ జవహర్ నగర్ జవహర్ నగర్ ముచ్చటనే నేను చెప్తున్నా.
ఎంత? ఎన్ని లక్షలు
వంద చెక్కులు ఇచ్చేటోళ్ళం నెలకి, నెల చెక్కులు.
నెలకు? వంద చెక్కులు.
మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి ఎంక్వైరీ చేయండి. మేము మ్యాక్సిమం నెలకి నెల పదిహేను రోజులకు వంద చెక్కులు కళ్యాణ లక్ష్మి తప్ తప్పకుండా ఇచ్చేటోళ్ళం. ఇప్పుడు దాదాపు సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు తిప్పి కొడితే నాకు తెలిసి వంద చెక్కులు కూడా ఇవ్వలేదు. సంవత్సరం నరగానికి వస్తుంది. పోనీ నువ్వు తులం బంగారం ఇయ్యకపో, ఆ ఇచ్చే చెప్పిన లక్ష రూపాయలన్నా ఇయ్యి అంటే కూడా ఇచ్చే దిక్కులేడు. ఒక్కొక్కరు పత్రికలు పెట్టి సంవత్సరం అవుతుంది, ఒక్కరికి కూడా కళ్యాణ లక్ష్మి దిక్కులేదు. ఇక మీరే ఆలోచించండి. ఇక నేను చెప్పేది ఏమి, ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తారు ఏం చేస్తున్నాడు ఈ గుంపు మేస్త్రి అనేది.
అంటే గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అని మీరే ఎక్కువ చెప్తున్నారు.
నేను చెప్పడం ఏముంది, ఆయననే చెప్పుకున్నాడు కదా. మా సే ఏముంటుంది సీఎం అంటే మేస్త్రి పని, ఈడి నుంచి ఇటుక దేవాలా, ఈడి నుంచి ఇసుక దేవాలా, ఆడి నుంచి కంకర దేవాలా, అన్నీ కలిపితేనే ఇల్లు అవుతుంది అని ఆయన చెప్పిన మాటనే నేను చెప్పేది కూడా. మేము మర్యాదతోటే మాట్లాడినాం ఇన్ని రోజులు, కానీ ఆ మర్యాద అనేది ఆయన ఉంచుకుంటలేడు. ప్రతి దగ్గర మొన్నటి వరకు కూడా మేము క్రమశిక్షణతోటి ఉందాము, మా కేసీఆర్ సార్ క్రమశిక్షణతోటి ఉండాలి అని చెప్పిండు కాబట్టి అదే క్రమశిక్షణతోటి పోతున్నాం. ఆయన నోరు జారుతున్నప్పుడు మేము జారడంలో తప్పు లేదు. ఇంకా జారాలి అంటే చాలా అనొచ్చు, కానీ మేము పద్ధతి ప్రకారం పోదామనే ఉద్దేశంతో మేము ఇట్లా పోతున్నాం.
అంటే పద్ధతి పద్ధతి పోతున్నాను అనుకుంటారా ఇప్పుడు మీరు?
మేము పద్ధతిగానే పోతున్నాం అన్న. పద్ధతి తప్పితే ఇంకా ఉద్యమం టైం మేము ఎట్లా చేసినాం అనేది మీకు తెలీదా?
ఒక తెలంగాణ తెచ్చుకోవాలనే టైంలో ఉద్యమం చేసిన మా లీడరు ఆయన ఎట్లుంటాడు, ఆయన కింద మేము పనిచేయాలంటే మేము ఏ విధంగా పనిచేయగలుగుతాం, కానీ ఆయనకి టైం ఇద్దాం, ఆయనకి ఛాన్స్ ఇద్దాం, ఏం చేస్తాడు అని దాదాపు సంవత్సరం ఆగినాం. గెలిచిన ప్రజలు ఎన్నుకున్నారు ఆయనని. సరే వాళ్ళకి ఇంతకంటే ఎక్కువ ఆశలు పెట్టిండు. ఇప్పుడు ప్రజలు కూడా కేసీఆర్ది తప్పు అనట్లేదు, ఈయన ఇచ్చిన ఆశలకి వాళ్ళు ఈయన ఇచ్చిన హామీలకు ఆశపడ్డారు కాబట్టి ఇలా ఆ హామీల కోసమని పబ్లిక్ ఓటేసిరు. ఓటేసినప్పుడు ఆ హామీలు నెరవేర్చాలని సంవత్సరం టైం ఇచ్చినాం. ఆయన వంద రోజులలోనే చేస్తా అని చెప్పిండు. మరి ఆ వంద రోజులు కాస్త ఇప్పుడు సంవత్సరం నరగానికి వస్తుంది, ఏ హామీ కూడా ఒక్కటన్నా చేసి.
Right, okay. ఏ ఏంది mekala kavya యొక్క కాన్ఫిడెన్స్ ఏంది అని అంటే?
కాన్ఫిడెన్స్ ఏంది అంటే నాకు నా పార్టీ ఎల్లప్పుడూ నాకు సపోర్ట్ ఉంటుందనే కాన్ఫిడెన్స్ నాకుంది. మా బీఆర్ఎస్ ఎప్పటికైనా పని చేసేటోళ్ళకి విలువ ఉండే పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. మెయిన్గా కేటీఆర్ సపోర్ట్, ఎందుకంటే యువతకి ఎక్కువ రావాలి, యువత అనేది పబ్లిక్లో రావాలి, వాళ్ళ ఐడియాలజీ బాగుంటుంది, వాళ్ళు ఏమైనా చెయ్యాలి అంటే బాగా ఇనిషియేటివ్ తీసుకుంటారనే ఉద్దేశంతో కేటీఆర్ ఎప్పుడు ఉంటాడు కాబట్టి మెయిన్ ఆయన త్రూవే చూసుకొని ఇవాళ పాలిటిక్స్కి రావడం జరిగింది.
రైట్, అంటే మీ రోల్ మోడల్ ఎవరు రాజకీయాలలో?
నా రోల్ మోడల్ కేటీఆరే, కంపల్సరీ కేటీఆర్ సారే మా రోల్ మోడల్. మా నాకే కాదు, నాలాంటి యువతకి చాలా మందికి కూడా కేటీఆర్ సారే రోల్ మోడల్. ఎందుకంటే ఇవాళ చూసుకున్నట్లయితే తెలంగాణ ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎంత మారింది, ఇవాళ హైదరాబాద్ మొత్తం డెవలప్మెంట్ సైడ్ ఫోకస్ చేసింది అంటే వన్ సైడ్ కేటీఆర్ సార్ అని చెప్పాలి. చాలామంది ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ అందరు కూడా కేటీఆర్ సార్ని రోల్ మోడల్ అనుకుంటారు. నాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఆయనని రోల్ మోడల్ అనుకునే వాళ్ళే.